సర్వం శివం శివం సర్వం. అన్ని పనుల్లో విజయాలు కావాలని మనం కోరుకుంటాం. కానీ ఒక్కొక్కసారి సాధ్యం కాదు. దైవ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా పనుల్లో విజయం సాధించవచ్చు. అలాంటి ఒక స్తోత్రం ఉన్నది. ఏమిటి అని అనుకుంటున్నారా? Aparajita దేవి స్తోత్రము. ఈ స్తోత్రం కనుక నిత్య పారాయణం చేస్తే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అంతేకాదు, శత్రువుల భయం కూడా తొలగిపోతుంది. దుర్గాదేవి అనే అంశంలో అపరాజితాదేవి అవతారం ఒకటి. అపరాజిత అంటే ఎవరి చేత ఓడింపబడినది అని అర్థం, అంటే విజయం అని అర్థం. కావున ఈ అపరాజిత దేవి స్తోత్రం కనుక నిత్యము పారాయణం చేస్తే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఈ అపరాజిత స్తోత్రంలో ఇరవై ఎనిమిది శ్లోకాలుంటాయి. ఉదాహరణకు ఒక స్తో ఒక శ్లోకం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ స్తోత్రం, ఈ అపరాజిత స్తోత్రాన్ని నిత్యము పారాయణం చేయండి. మీకు అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అమ్మవారి కృప ఖచ్చితంగా కలుగుతుంది. సర్వం శివం శివం సర్వం.